ఈరోజు క్యాబేజ్ ఫ్రై చేసిన, చాలా సింపుల్గా, చాలా రుచికరంగా ఉంటుంది. చపాతీ పిండి కలుపుకున్నాము డిన్నర్లోకి. అదే చపాతీ వేడి వేడి చేసుకొని తిన్నాం.
మధ్యాహ్నం అయితే పప్పుచారు చేసుకున్నాం అనమాట. ఏమేమి వేసినావు అత్త?
ఇట్లా ఏమీ లేదు, ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అంతే.
కొన్ని కొన్ని సార్లు ఏం వేయకుండా చేసుకున్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది.
అంతే, ఏం వేయకుండా పచ్చని పప్పు అవన్నీ వేస్తారు, కానీ ఈరోజు అయితే సింపుల్గా చేసేసిన క్యాబేజీ ఫ్రై. రెండు చపాతీలతో మొత్తం తినేసేలాగా ఉంది, అంత మంచిగా ఉంది.
అత్త, కొంచెం మాకు కూడా పెట్టు.
కొద్దిగా పెడతలేదు, బాగుంది.
ఈరోజు డిన్నర్లోకి మీరేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం క్యాబేజ్తో చేసే స్పెషల్స్ అన్నీ ఫుల్ వీడియోస్లో అయినా షార్ట్ వీడియోస్లో అయినా పోస్ట్ చేస్తాము.
కొత్త వాళ్ళు చూస్తున్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చపాతి పిండి కలిపి పెట్టుకున్నాము, అప్పుడు వేడి వేడిగా చేసుకొని తింటాం అప్పుడు.
క్లైమేట్ చాలా చల్లగా ఉంది. మన హైదరాబాద్లో కూడా మస్తు వర్షాలు పడుతున్నాయంట అత్త.
కొంచెం నూనె వేసి బాగా నాననిచ్చితే తర్వాత చేసుకున్నాం. ఈరోజు మధ్యాహ్నం పప్పుచారు చేసుకున్నాము, అందుకని కొంచెం క్యాబేజ్ ఫ్రై చేసిన. ఈ పప్పుచారు, క్యాబేజీ, చపాతి ఈ డిన్నర్లకి. మీరేం చేసుకున్నారో మాకు కామెంట్లో పెట్టండి. బాయ్.